సో ఫ్రెండ్స్, మీకైతే నాలుగో వారం నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నానని చెప్పి వీడియో పోస్ట్ చేశాను కదా. ఆ రోజు ఉదయం నేను చేసుకున్న పూజ వీడియో అనమాట. మనం నిత్యం ఇంట్లో దీపం పెట్టుకుంటాం కదా, అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీపం పెట్టేసుకున్నాను, ప్రసాదం పెట్టి. ఇంకా నేను ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకుమ అక్షింతలతో పూజ చేసుకుంటున్నాను అనమాట. ఈ డెకరేషన్ అంతా కూడా నేను ముందు రోజు నైట్ చేసుకున్నాను. ఏదో నాకు తోచినట్టు నాకు తెలిసినట్టు ఈ పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇయర్ అమ్మ అయితే లేదు, అందుకని చెప్పి నేనే చేసుకున్నాను. ఈ ప్రసాదాలు అవన్నీ కూడా వీడియో తీస్తే ఆ వీడియో అటు ఇటు అయిపోతుంది, డెకరేషన్ అంతా కవర్ చేద్దాం అనుకున్నాను. బట్ నా ఒక్కదాని వల్ల అవ్వదేమో, ఈ వీడియో కొంచెం అటు ఇటు అయినా మీకు క్లారిటీ ఉండదు అని చెప్పి నేను అదంతా తీయలేదు. ఇంకంతా అయిపోయిన తర్వాత తీసాను. ఆ రోజు నాకు ఎందుకు అమ్మవారు చాలా ప్రజెంట్గా అనిపించారు. నాకున్న దాంట్లోనే నేను డెకరేషన్ చేసుకున్నాను, ఓ హడావిడి కాకుండా ఏదో మన నా దగ్గర ఉన్న వాటితోనే నేను అమ్మవారిని అలంక అమ్మవారిని కానీ ఆ చుట్టూ ఉన్నదాన్ని కానీ అలంకరించుకున్నాను. ఆ డిజైన్ కూడా నేనే వేసుకున్నాను అనమాట క్లాత్ పైన ముందు రోజు. నాకైతే మెలికల ముగ్గులు పెద్దగా రావండి, నార్మల్ ముగ్గులు అయితే పెద్ద పెద్దవి ఎన్నైనా వేస్తానన్నమాట. ఎందుకంటే నేను మెహందీ డిజైన్స్ పెట్టడం, ముగ్గులు వేయడంలో నాకు నేను చెప్పుకోను కానీ చాలా బాగా వేస్తూ ఉంటాను. బట్ నాకు ఈ మెలికల ముగ్గులు అనేవి అస్సలు రాదు. కానీ ఆ డెకరేషన్ క్లాత్ ఏదైతే ఉందో దానిపైన ఇలాంటి ముగ్గులు వేయడమే చాలా లుక్ని తెసుకు తీసుకొస్తుందని నేను అనుకుంటాను అనమాట. అందుకే నేను ఏదో ట్రై చేశాను, నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో నాకు తెలియచేయండి. ఇంక ఇక్కడైతే పూజ నేను దీపాలు వెలిగించేసుకుంటున్నాను. దీపాలు వెలిగించాకైతే ఇంకా అమ్మవారు చాలా ప్రజెంట్గా అనిపించారు ఆ దీపాల వెలుగులో. ఆ దీపాలు అయితే మార్నింగ్ నేను నైన్కి వెలిగించాను, ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు అవి వెలుగుతూనే ఉన్నాయన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు. ఇంకా నేను ప్రసాదాలు వచ్చేసరికి పులిహార, శనగలు, ఫ్రూట్స్, ఇంకా స్వీట్స్, సేమియా ఇలాగ ఐదు రకాలు పెట్టుకున్నాను అనమాట. ఇంకా చీర, గాజులు ఇవన్నీ కామన్. అలాగే ఐదుగురు పేరెంటాలకి వాయినాలు కూడా ఇచ్చాను అనమాట. అదేనండి తాంబూలం. వాయినం అంటారు, తాంబూలం అంటారు, అందుకే నేను అంటున్నాను. ఇది కరెక్టో కాదో నాకు తెలియచేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు చెప్పండి ఖచ్చితంగా. నెక్స్ట్ ఇయర్ అలాంటివి ఏమీ జరగకుండా చూసుకుంటాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ నేను కట్టుకున్న సీ చీర ఉంది కదా, సో అది కూడా నేను ఒక టెంపుల్లో అమ్మవారి చీర అనమాట. చాలామంది అంటారు, అంటే పీరియడ్స్ ఉంటారు కదా వాళ్ళు, ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇలాంటి చీరలు కట్టుకోకూడదు అని. నేను తెలుసుకున్న విషయం ఏంటంటే ఆ టైమ్స్లో కట్టుకోకూడదు. అలాగే ఎప్పుడు పడితే ఆ చీర కట్టుకోవడం, దాని మీద చికెన్ మటన్ ఇలాంటివి ఏవి తినకూడదు అనమాట. ఆ చీర కట్టుకున్నప్పుడు మనం టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు లేదా ఇలా ఇంట్లో వ్రతం చేసుకునేటప్పుడు కట్టుకొని తర్వాత దాన్ని శుభ్రంగా వాష్ చేసి చక్కగా బీరువాలో అడుగును పెట్టేసేయండి. ఎందుకంటే పీరియడ్స్ ఉన్నప్పుడు ఎలాగో బీరువా తీయం కాబట్టి ఆ సి చీర అక్కడ ఉండడం సేఫ్ అనమాట. మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంక ఇక్కడైతే నేను కొబ్బరికాయ కొట్టేద్దామని చెప్పి దండం పెట్టుకుంటూ ఉన్నాను. నేలపైన కొట్టేద్దామని ట్రై చేశాను, బట్ అది అవ్వలేదు. అందుకే తర్వాత ఇంకా ఇలా రాయి తీసుకొని ఫైనల్గా అయితే నేను కొబ్బరికాయ కొట్టేశాను అనమాట. అయితే నాకు ఈ చీర కట్టుకోవడం వల్ల కూడా బాడీ ఎంత కూల్గా ప్రశాంతంగా అనిపించింది అంటే చాలా బాగా అనిపించింది ఆ రోజు. ఎందుకు అన్నీ పాజిటివ్ వైబ్స్ అనమాట. ఎందుకంటే ఒక పక్క ఇంట్లో పూజ, అలాగే నా ఒంటి మీద అమ్మవారి చీర, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇంట్లో పూజ అవ్వంగానే నేను అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోయి అమ్మవారికి కూడా వాయనం ఇచ్చేసి చక్కగా ఇంటికి వచ్చేసాను అనమాట. ఇది నా పూజ వివరాలు. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే షేర్.